Hello friends, welcome back to our channel. Holi పండుగ ప్రేమ సామరస్యానికి చిహ్నం. హోలీ అనేది రంగులతో ఆడుకునే పండుగ మాత్రమే కాదు, ఇది భారతదేశ గంగా జమున సంస్కృతి యొక్క ఉమ్మడి వారసత్వాన్ని కూడా ప్రదర్శిస్తుంది. నేటి రాజకీయ యుగంలో హోలీపై రాజకీయాలు హిందూ ముస్లిం పేరుతో వేడెక్కుతున్నప్పటికీ మీరు చరిత్రను పరిశీలిస్తే అందరూ కలిసి హోలీ పండుగను జరుపుకుంటున్న అనేక ప్రదేశాల గురించి ప్రస్తావించబడుతుంది. నేటికి కొన్ని మతాల ప్రజలు హోలీ ఆడి ప్రేమ రంగులతో గులాబీ రంగులోకి మారే సంప్రదాయం చాలా చోట్ల సంవత్సరాలుగా కొనసాగుతోంది. హిందూ ముస్లిం అనే తేడా మాయమై సోదర భావం మాత్రమే కనిపిస్తుంది. హోలీ పండుగ అన్ని మతాలు, వర్గాలు, సంస్కృతుల ప్రజలు తమ మనోవేదనలను మరిచిపోయి ఒకరినొకరు ఆలింగనం చేసుకోవాలనే సందేశాన్ని ఇచ్చే పండుగ. వివిధ మతాలు, భాషలు, సంస్కృతులకు చెందిన ప్రజలు కలిసి జీవించడం భారతదేశం యొక్క ప్రత్యేకత. ప్రత్యేక సందర్భాలలో కూడా ఉదాహరణలు చూడొచ్చు. ఇదే మనల్ని ప్రపంచంలోని ఇతరుల నుంచి భిన్నంగా, ప్రత్యేకంగా చేస్తుంది. హోలీ సందర్భంగా దేవ షరీఫ్ మందిరం వద్ద ఉన్న దృశ్యం చూడదగ్గది. ఇక్కడ హోలీ వేడుకల సంప్రదాయం దాదాపు 100 సంవత్సరాల నాటిదని నమ్ముతారు. దేశంతో పాటు విదేశీయులు కూడా హోలీని ఆస్వాదించడానికి ఇక్కడికి వస్తారు. అలీషా దర్గా జాతీయ ఐక్యతను ఒక ఉదాహరణ. ఇక్కడ మత గోడలు అదృశ్యమవుతాయి. ప్రజలు గులాల్ గులాబీలతో ఇక్కడికి వచ్చి హోలీ ఆడుతారు. మతం పేరుతో ద్వేషాన్ని వ్యాప్తి చేస్తున్న ఈ యుగంలో ఫిలిభిత్లోని ఒక గ్రామంలో ఇప్పటికీ హిందూ సాంప్రదాయం ప్రకారం హిందువులు ముస్లింల ఇంటి ముంగిట ఫాగువా పాడుతారు. ఇందులో హాస్యభరితమైన దుర్వినియోగాలు కూడా ఉన్నాయి. ముస్లిం కుటుంబాల ప్రజలు ఫాగువా ఇచ్చి వీడ్కోలు పలికారు. షేర్పూర్ యొక్క పురాతన హోలీ సంప్రదాయంలో ముస్లింలు ఉత్సాహంగా పాల్గొంటారు. సమస్తిపూర్ జిల్లాలోని బిర్హా గ్రామం కూడా హోలీకి ఒక ప్రత్యేక ఉదాహరణ. ఇక్కడ కూడా కలిసి హోలీ ఆడే సంప్రదాయం సంవత్సరాలుగా కొనసాగుతోంది. ఇక్కడ హోలీని బ్రజ్, బృందావనం లాంటి పండుగగా భావిస్తారు. ఇక్కడ హోలీ సంప్రదాయం చాలా పాతది. ఇతర రాష్ట్రాల నుంచి కూడా ప్రజలు హోలీలో పాల్గొనడానికి ఇక్కడికి వస్తారు. ఇక దేశవ్యాప్తంగా సంబరాలు అంబరానంటగా కొన్ని ప్రదేశాల్లో మాత్రం అస్సలు ఈ వేడుకను నిర్వహించరు. వేడుక జరుపుకోవడానికి ఒక్కో ప్రాంతానికి ఒక్కో కారణముంది. వాటి గురించి పూర్తిగా తెలుసుకుందాం. వాస్తవానికి తమిళనాడులో హోలీ సంబరాలు పెద్దగా జరుపుకోరు. హోలీ రోజున తమిళనాడులో మాసి మాగం పండుగను జరుపుకుంటారు. స్థానికులంతా ఈ పండుగను జరుపుకునేందుకు మొగ్గు చూపుతారు. ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని కొన్ని గ్రామాల్లో హోలీ పండుగ నిర్వహించరు. రుద్రప్రయాగ్ జిల్లాలోని క్విలి, కుర్జాన్, జౌడ్లా 3 గ్రామాల్లో హోలీ నిషేధించారు. యుద్ధం ఇష్టం ఉండదని గ్రామస్తులు నమ్ముతారు. ఈ దేవత తమ 3 గ్రామాలను కాపాడుతుందని నమ్మకం. అందుకే ఇక్కడ కొన్నేళ్లుగా హోలీ జరుపుకోరు. గుజరాత్లో హిందూ పండుగలను ఘనంగా జరుపుకుంటారు. బనస్కాంత జిల్లాలోని రామ్సన్లో హోలీ వేడుకలు నిర్వహించుకోరు. శతాబ్దాలుగా హోలీ జరుపుకోరట. వందల ఏళ్ల క్రితం కొంతమంది సాధువులు ఈ గ్రామానికి ఓ శాపం పెట్టారట.
గ్రామంలో హోలీ జరుపుకుంటే చెడు జరుగుతుందని సాధువులు శపించారని, అప్పటి నుంచి హోలీ నిర్వహించడం లేదని గ్రామస్తులు తెలిపారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.